నమస్తే, welcome to ARKT. రెండేళ్ల కిందట వచ్చిన dj tillu సినిమా టాలీవుడ్లో ఓ సెన్సేషన్ సృష్టించింది. అందులోని Siddhu Jonnalagadda body language, dialogues delivery ప్రేక్షకులకు బాగా నచ్చింది. కాగా అప్పుడే ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందని ప్రకటించారు. కాగా తాజాగా ఐకానిక్ క్యారెక్టర్ టిల్లుతో ప్రేక్షకులను మరోసారి అలరించనున్నాడు. ఈ సినిమాకు సీక్వెల్గా టిల్లు స్క్వేర్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. మాలిక్ రామ్ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాలో అనుపమ పరమేశ్వరన్ నటిస్తోంది. మార్చ్ ఇరవై తొమ్మిదిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా ట్రైలర్ తాజాగా మేకర్స్ విడుదల చేశారు. వ్యాలంటైన్స్ డేని పురస్కరించుకొని తాజాగా ఈ చిత్ర థియేట్రికల్ ట్రైలర్ను రాసుకొచ్చారు. ఈ ట్రైలర్ ప్రస్తుతం యూట్యూబ్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. మొదటి పార్ట్లో ఉన్నట్లే ఇందులో కూడా క్రైమ్, కామెడీ, రొమాన్స్ చాలానే ఉన్నాయి. ఈ సినిమాలో కూడా siddhu jonnalagadda మార్క్ కనిపిస్తోంది. దీంతో సినిమాపై భారీ అంచనాలు పెరిగిపోయాయి. ఇందులో అనుపమ హద్దులు చెరిపేసి రెచ్చిపోయింది. పూర్తి గ్లామర్ రోల్లో నటించింది. ఏదేమైనా ఈ ట్రైలర్ సినిమాపై మరింత ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తుంది.